హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట వచ్చేసరికి బ్యూటిఫుల్ చందేరి శారీస్ అండి. సో మిక్స్ అనమాట. చందేరి శారీస్ ఉన్నాయి, అన్ని మంచి మంచి శారీస్ ఉన్నాయండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఈ వీడియో అయితే వస్తుంది మీకు. గ్రీన్ కలర్కి రెడ్ కలర్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. యాక్చువల్గా ఇవన్నీ మీకు తెలుసు ఎంత ప్రైస్కి అయితే సేల్ చేసామనేది. ఎప్పుడు కూడా మనం ఈ సిక్స్ నైంటీ నైన్కి సేల్ చేసేటటువంటి ఐటమ్ అండి. ప్యూర్ చందేరీస్ ఈ సమ్మర్కి మీకు చాలా బాగా యూజ్ అయ్యేటటువంటి కలెక్షన్. టుడే ప్రైజింగ్ వచ్చేటికి just for five fifty rupees అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చూడండి, హెవీ బ్రొకెట్ పట్టు స్టైల్ అయితే ఉందన్నమాట మీకు శారీ అనేది. బట్ క్లాత్ వచ్చరికి చందేరి మీద వచ్చింది. బట్ లుక్ వైజ్ మాత్రం ఒక పట్టు శారీ వేర్ చేశారా అన్నట్టు ఉంటుంది, అంత బాగుందండి. Just for five fifty rupees. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, విస్కోస్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే కూడా చాలా బాగుంది. అండ్ ఇది కలనైతే షేడ్లు అనమాట. ఇవన్నీ కూడా కలనైతే షేడ్స్. మీకు నార్మల్గా కంటే కూడా ఇదిగోండి ఇలా మీకు అర్థమవుతుంది కదా. సో కలనైతే షేడ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చరికి విస్కోస్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఈచ్ వన్ సారీ ప్రైసింగ్ వచ్చరికి just for five fifty rupees అండి. బ్లౌజ్ రన్నింగ్లోనే ప్లెయిన్ వస్తుంది అనమాట. మీకు డిజైన్ చూసారా, కలనైతే షేడ్ అండి. ఇది ఎలా వస్తుంది డిజైన్ అనేది. కాకపోతే కలనైతే షేడ్ మీద మీకు అర్థం కావట్లేదు. అండ్ కిందది కూడా గ్రీన్ కలర్లోనే కలనైతే షేడు. అండ్ దాని price also five five fifty rupees అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. అండ్ వీటిలో ఉన్న కలెక్షన్ అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చరికి కోటా శారీ అండి, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చరికి బ్లౌజ్ అండి. చూడొచ్చు మీరు ఎంత హెవీగా ఉంది కోటా శారీ అండి. షోరూమ్కి వెళ్తే మినిమం ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ ఉంటుంది శారీ, తక్కువేమి ఉండదు. బ్రకెట్ స్టైల్ ఇచ్చారు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా. Kota sari five fifty rupees. And pure tasar అండి, తసర మీద వర్క్ చూడొచ్చు మీరు ఎంత బాగుంది చూడండి. తసర శారీ అండి, తసర మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారు. Just for five ninety nine అండి, ఐదు తొంభై తొమ్మిది. So sari price five ninety nine అండి, దీని ప్రైస్ ఫైవ్ నైంటీ నైన్. అండ్ ఇప్పుడు వచ్చేసరికి విస్కోస్ సాటిన్ చూపిస్తానండి. క్వాలిటీ అయితే అద్దరిపోయింది. ఇది వచ్చేసరికి ప్యూర్ రా మ్యాంగో సిల్క్ లాగా అండి. మనకి ఎలా అంటే చూడండి, మీకు ఒకసారి డిజైన్ నేను క్లారిటీ ఇస్తాను. ఇలా వస్తుంది ఇదంతా కూడా. ఈ శారీ తత్వమే ఇంత పోగొచ్చింది వైట్ వచ్చింది కాదు, ఈ శారీస్ ఇట్లానే వస్తాయి. ఇవంతా కూడా తయారీ ఇట్లానే వస్తుంది. ఇందులో ఏ కలర్ తీసుకున్న అట్లా ఉంటుంది. ప్యూర్ రాస్ రా మ్యాంగో సిల్క్ అంటారు కదా, ఆ శారీస్ అండి. మనకేంటంటే బడ్జెట్లో వచ్చినాయి అంతే. మీకు వచ్చిన తర్వాత ఫ్యాబ్రిక్ తాకిన తర్వాత తెలుస్తుంది మీకు శారీ అనేది. సో తీరే ఇట్లా వస్తుంది అండి, రా సిల్క్ లాగా అనమాట. ప్యూర్ అండి, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది బ్లౌజు అండ్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది వైట్తో మనకి. ఇక తీర అట్లా షిబోరి ప్యాటర్న్ స్టైల్ అండి. అండ్ దీని price also five ninety nine అండి. అండ్ చందేరీలో మంచి గ్రే కలర్ అండి, అద్దరిపోయింది శారీ అయితే మాత్రం ఫుల్ అండి. గ్రే కలర్కి సిల్వరు. దీని price also five ninety nine అండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు మినిమం ఉంటాయండి, ఈజీగా థౌజండ్ దాకా ఉంటాయి. ఇది వచ్చరికి పీచ్ కలర్ అండి, just for five fifty rupees only, ఐదు వందల యాభై రూపాయలు.
అండ్ ఇది వచ్చరికి విస్కోస్ సాటిన్స్ అండి. ఇవన్నీ విస్కోస్ ఫ్యాబ్రిక్. నార్మల్గా ట్రిపుల్ నైన్ పెట్టినా వెళ్ళిపోతాయి. Just for five ninety nine అండి. బ్లౌజ్ రన్నింగ్లోనే ప్లెయిన్ వస్తుందండి. మీకు శారీ తీరు చూపిస్తా చూడండి. ఇది పళ్ళు అండి. సో ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ ఓవరాల్ వస్తుంది. ఇలా విస్కోస్ ఫ్యాబ్రిక్ అండి, పూర్తిగా viscose. Just for five ninety nine అండి. చందేరి ఫ్యాబ్రిక్ అండి, మంచి సిల్వర్ కలర్, సూపర్ ఉందండి piece. Brocade style blouse and pallu part. Five fifty rupees only, ఐదు ఐదు వందల యాభై. ఇది కూడా ప్యూర్ రా సిల్క్ అండి, ఒరిజినల్ రా సిల్క్. చూసుకోవచ్చు, చెక్ చేసుకుని తీసుకోండి. అండ్ పళ్ళు or blouse plain and raw silk వస్తుంది. Just for five fifty rupees అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. మంచి రత్నావళి బ్లూ అండి, కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. కలర్ అయితే చేయడం అనమాట, పర్పుల్ కలర్ మీద బ్లూ కలర్. సో విస్కోస్ అండి, విస్కోస్లో ఎంత బాగుంది తెలుసా శారీ. సింగిల్ పీస్ అండి, మళ్ళీ డబల్ కూడా లేవు. ఏంటంటే మిక్స్ లాట్ క్లియరెన్స్ పెట్టేద్దామని చెప్పి పెట్టడమే. ఇదిగోండి బ్లౌజ్, ఒకే ఒక్క పీస్ ఉందండి. First come first order, just for four five ninety nine. ఈ ఈ టైప్లో శారీస్ చూపించరా first. So five ninety nine అండి. అది మిఠాయి కలర్. సో బేబీ ఇది వచ్చరికి ఎల్లోకి పీచ్కి మిక్స్ అండి. ఇది కూడా కలర్ అయితే షేడే కదా, ఎల్లోకి పీచ్కి మిక్స్డ్ కలర్ అనమాట. ఫైవ్ నైంటీ నైన్ అండి. అది వద్దమ్మా, ముందు ఫైవ్ నైంటీ నైన్ అయితే ఇది వల్ల ఉంది కదా. సో చందేరిలో బ్యూటిఫుల్ చందేరి ఫుల్ క్రేపర్ అండి. దీని price also five ninety nine black ఏం. సో ఫైవ్ నైంటీ నైన్ అండి. ఒరిజినల్ రా సిల్క్ అండి. మినిమం థౌజండ్ పైన ఉంటుంది కానీ థౌజండ్ లోపు ఉండదండి. ఇది మాత్రం నేను హామీ ఇస్తున్నాను. అటువంటి sari just for five ninety నైన్కి అవైలబిలిటీ ఉంది. బ్లౌజ్ ఓవరాల్ వచ్చేసరికి శారీ మంచి మ్యాట్ బ్లాక్ అండి, ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. నీ ఒళ్ళో ఉంది చూడరా ఇంకో బ్లాక్. సో బ్లాక్లో టూ పీసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఒకటి ఈ డిజైను, ఒకటి mango design. Pick any sari five ninety నైన్కి అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో మీకు శారీస్ చూపించేస్తాను. ఇది వచ్చరికి స్కై బ్లూ కలర్ అండి, సూపర్ ఉందండి బాబు పీస్ అయితే మాత్రం, with heavy tassels and blouse and all over sari. ఫోన్కి ఎలా ఉంది కలర్ తీసేస్తే రియల్గా కలర్ బాగుంది. Antique weaving, just for five fifty rupees అండి, ఐదు వందల యాభై. సో సిల్వర్ అండి, సిల్వర్ మీద మనకి గోల్డ్ అనమాట. సిల్వర్ కూడా కాదు, ఒక different colour pattern, pastel colour blouse or pallu. Overall look sari కట్టుకుంటే అఫీషియల్ లుక్ వస్తుందండి. Just for five fifty rupees. So ఇది కూడా ప్యూర్ చందేరి అండి. చీర చూడండి ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్ అండి. Pallu or blouse, overall look sari. Just ఇక్కడ మీకు బ్లౌజ్లో చిన్న స్టెయిన్ ఉందండి, పోతుంది, ఇబ్బంది లేదు.
Just for five fifty rupees అండి, ఐదు వందల యాభై. అండ్ దీని pricing also five fifty rupees అండి. ఇవి కర్ణేత షేడ్లు. ఫోన్ కంటే రియల్గా చూస్తేనే తెలుస్తుంది వీటి అందం అనేది. ఫోన్కి అంతగా అర్థం కాదండి వీడియోకి. అండ్ గ్రే కలర్ అండి, ప్యూర్ వస్తుంది చూడండి ఎంత ప్యూర్ ఉందో. అండ్ వర్క్ కూడా సూపర్గా ఉంది. Five fifty rupees. And zari Kota sari అండి. ఇది వచ్చరికి జరీకోటా శారీ. మీరు ఇంటికి వచ్చాక క్లాత్ చూసుకున్నాక చెప్తారు మీరు. ఇది పళ్ళు part and blouse plain, hand పర్పస్కి బార్డర్. దీని price also five fifty rupees. Original Zarikota sari అండి ఇది. దీని మీద ఏ వర్కులు వచ్చినా, డిజిటల్స్ వచ్చినా, ఏమొచ్చినా వీటి మీదే వస్తున్నాయి ప్రజెంట్. దీని price also five fifty rupees. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ లెనిన్ డిజిటల్ అండి. అండ్ దీని pricing also five fifty rupees. And చాలా క్లాసీగా, చాలా అఫీషియల్గా ఉంటుందండి శారీ. చూపుల కంటే కూడా కట్టుకుంటేనే దీని లుక్ అనేది బాగుంటుంది. Just for five fifty rupees. And వీటిల్లోనే ఇంకొక పింక్ కలర్ కూడా ఉంది. అండ్ దీని pricing also just for five fifty rupees. ఓకేనా? వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.